Hi friends, welcome to our channel. Amar అలా హాల్లోకి వచ్చి కూర్చొని పేపర్ చదువుదామని అనుకునే లోపు ఇటు నుంచి పిల్లలు, అటు నుంచి బాగి, అమర్ వాళ్ళ అమ్మ నాన్న అందరూ కలిసి నాన్న, డాడీ, ఇటు బాగి అయితే ఏమండి అంటూ ఒకేసారి అమర్ని పిలుస్తూ ఉంటారు. నీతో మాట్లాడాలి అని చెప్పడంతో అమర్ షాక్ అవుతాడు. ఏంటి అందరూ ఒకేసారి నాతో మాట్లాడాలా, ఏదో మాట్లాడాలనుకుంటున్నారుగా చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు అమర్ వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది నిర్మల, ఏం లేదు నాన్న, నువ్వు అందరి మనసుల్లో ఉన్న ఒకే ఒక్క ప్రశ్న, అందరూ కోరుకుని కావాలనుకునే ఒకే ఒక్క సమాధానం నువ్వే చెప్పాలి. కోడలు వాళ్ళ తల్లిదండ్రులని నువ్వు కనిపెట్టాలని వెళ్ళావు కదా, వాళ్ళ గురించి ఏం తెలుసుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇటు బాగి కూడా అడుగుతూ ఉంటుంది, అవునండి చెప్పండి, మీరు నిన్నటి నుంచి ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయారు. అక్క గురించి కానీ ఇటు మా అక్క గురించి కానీ ఏమైనా తెలుసుకున్నారా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక అమర్కి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. అందరికీ నిజం చెప్పేస్తాడా అమర్? రానున్న ఎపిసోడ్లో చూద్దాం.